గోవింద జయ జయ గోపాల జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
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 రామ లక్ష్మణ జానకి జై బోలో రామ లక్ష్మణ జానకి.
జయ జై బోలో హనుమాన్. జై బోలో హనుమాన్ की.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ की.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ की.
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ की.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ की.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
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 శ్రీరామ్ జై రామ్ జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జై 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 జై రామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
बोलो गंगा माई की यमुना माई की सरस्वती माई की त्रिवेणी संगमम की प्रयागराज की अष्टादश शक्तिपीठाल की बड़े हनुमान जी की वेणी माधव स्वामी की प्रयागराज की నమ పార్వతీ పతయే హర హర మహాదేవ
జై. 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 శంభో శంకర.
అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై గంగమాయ యమునమాయ సరస్వతి మాయ की త్రివేణి సంగమానికి ప్రయాగరాజ్ की మానసాదేవ్ की వేణుమాధవ స్వామి की నమ పార్వతీపతే హర హర మహాదేవ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. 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 శంభో శంకర.
ప్రియా హిందూ బంధువులారా, మనం ఎంతో భాగ్యవంతులం. త్రివేణి సంగమ స్నానానికి వచ్చేసి విచ్చేసి స్నానం చేసేసి ఆనందంగా ఆహ్లాదంగా మళ్ళీ పడవెక్కేసి ఈ ఎండలో ముత్యాలు మెరిసినట్టు గంగమ్మ మెరుస్తూ ఉంటే ఒకసారి అలా చూస్తే ఆ మెరుపులు మీకు కనబడతాయి. ఆ గంగమ్మ మెరుపులు చూడండి, అసలు ఎండ అలా మెరిసిపోతూ ఎదురుగా ఉంది చూడండి. అలా మెరుపులు, అలా మీ వీపు వెనకాల, కెమెరామ్యాన్ వీపు వెనకాల అన్నీ మెరుపులే. తీయాలంటే తీయండి, తిప్పాలంటే తిప్పండి, అన్నీ మెరుపులే వెనకాల. ఈ ఎండ ఎంత తీక్షణంగా ఉంది, ఎంత 43 డిగ్రీలేమో అయినప్పటికీ కూడా ఈ స్నానం చేసేసరికి అసలు రాబుద్ది కాలే ఈ ప్రయాగరాజును వదిలి. అయితే ఈ ప్రయాగరాజు చాలా గొప్పది. దుర్మార్గులు వారి పరిపాలనలో దీనికి పేరు మార్చేశారు. మనకు సంబంధం లేని ఎడారి మతం పేరు పెట్టారు. మన వాళ్ళకి ప్రయాగరాజు అంటే ఎక్కడ ఉందండి అంటారు. ఎందుకంటే పాపం మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా చవట దద్దమలే మనల్ని పరిపాలించడం వల్ల దీని పేరు అసలు పేరుని ఉంచలేకపోయారు. మొన్న మొన్న మగాడు రాబట్టి ఇది మళ్ళీ పూర్వ నామాన్ని సంతరించుకుంది. మనం పూర్వనామాలని వెనక్కి తెచ్చుకోవడం మాత్రమే కాదు, పూర్వ వైభవాన్ని కూడా వెనక్కి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇది హిందుస్థాన్, హిందువుల దేశం ఇది.
ఎడారి మతాలకి ఈ దేశానికి కేవలం శత్రువుకు ఉన్న సంబంధం ఉంది తప్ప మనకి ఆ దేశాలకి ఆ మతాలకి ఏ సంబంధం లేదు. వాళ్ళు మన నాశనం చేశారు, మన దేవాలయాలు ధ్వంసం చేశారు. ఈ రోజుకి కూడా దేశంలో చాలా దేవాలయాలు మసీదులుగా మార్చుకుని వాడుకుంటున్నారు. ఎవడైనా కుయ్యగాడు బయ్య అంటే గొయ్యిలో దింపాల్సి వద్ది, ఎందుకంటే అది అబద్ధం కాబట్టి.
హ్మ్.
సో ఈ గంగా, ఈ యమున, ఈ సరస్వతి మనకి ఎంతో అవినాభావ సంబంధం ఉన్నటువంటి గొప్ప తల్లులు. ఉదయం లేచి ఈ సనాతన వైదిక ధర్మాన్ని పాటించే ఏ వ్యక్తి కూడా గంగా అనకుండా స్నానం చేయడు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని ఒక నమస్కారం చెప్పి ఆ బకెట్లో ఉన్న నీళ్ళనే గంగమ్మగా భావించి స్నానం చేస్తాడు. ఈ గంగ ఎక్కడెక్కడి నుంచో ప్రవహించి ఇక్కడ ప్రవేశించింది. ఈవిడితో పాటు యమున ఉంది. ఈ రెండు నదులు కనబడుతూ ఉంటాయి. అంతర్వాహిని సరస్వతి కనబడదు. కానీ ఈ సరస్వతి ఉన్నదని మన శాస్త్రాలు ఎప్పుడో చెప్పినవి. అంతర్వాహినిగా ఆవిడ ఎక్కడెక్కడైతే ప్రవహించిందో ఆ రుజువులు ఇప్పుడు పైనుంచి కెమెరాల ద్వారా, శాటిలైట్ల ద్వారా, మన వాళ్ళు ఉపగ్రహాల ద్వారా కనిపెట్టారు.
చూపిస్
కాబట్టి ఋషులు చెప్పిన మాటలు ఎప్పటికీ కూడా కళ్ళ కాదు, కొల్లపోవు. అందువలన మనది ఋషిభూమి అనేది మర్చిపోకుండా మన పూర్వీకులు ఇచ్చినటువంటి గొప్ప ఆధ్యాత్మిక వారసత్వాన్ని వచ్చే తరానికి ఇవ్వాలి. ఈ ప్రయాగరాజులో ఈ సంగమ స్నానం చేయడం ఎంతో గొప్పది, త్రివేణి సంగమం. అందువలన మనం ఈ దేశంలో పుట్టినందుకు, ఈ ధర్మంలో ఉన్నందుకు, పెరుగుతున్నందుకు, పుట్టినందుకు ఒక్కసారైనా ఈ ప్రయాగ తీర్థంలో స్నానం చేయాలి. ఎందుకు అంటే మనం ఉదయం లేచాక పొద్దున్నే తలుచుకోవాల్సిన ముఖ్యమైనటువంటి సప్త పుణ్యనగరాల్లో అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచ్యవంతిక, పురీ, తక్షశిలా చైవ ఇలా చెప్తారు. ఇలాంటి వాటిలో ఈ ప్రయాగ ఒక పుణ్యక్షేత్రం. ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో, ఇటువంటి పుణ్యతీర్థాల్లో మునిగి స్మరించి ఆ నీళ్లు పట్టుకెళ్ళి ఆ అవినాభావ సంబంధంతో పెద్దలకి ఇక్కడికి వచ్చినప్పుడు, నర్మదకి వెళ్ళినప్పుడు గోదావరి, గంగా, యమున, కృష్ణ, కావేరి ఏ ఏ నదుల్లో మునిగినా అక్కడ పెద్దలకి జలతర్పణమో తిలతర్పణమో చేసి వారి రుణం మనం తీర్చుకోలేం, కేవలం ప్రయత్నం. అందుకని ఎప్పుడు భక్తి మార్గంలో ఉంటే పెద్దలకి మనకి కూడా ఆ శ్రీమన్నారాయణుడే మోక్షం ఇస్తాడు. అందుకని అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గంగమాయ యమునమాయకి, సరస్వతి మాయకి, ప్రయాగరాజ్కి గోవిందా జై శ్రీరామ్.
జై. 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 గోవిందా.
నది యొక్క రంగులు మనకు తెలుస్తూ ఉంటాయి, రెండు నదులు ప్రవహిస్తున్నాయి అనే విషయం. ఇటువైపు అంతా గంగా, అటువైపు అంతా యమున, రెండు రంగులు మనకు తెలుస్తూ ఉంటాయి. అయితే మనం డ్రోన్ కెమెరా పెట్టి పైకి వెళ్ళి చూస్తే ఇంకా బాగా కనబడుతుంది, దూరం వెళ్ళి చూసినా కనబడుతుంది. అంతర్వాహినిగా ఈ యొక్క సరస్వతి యొక్క భావనని మనం ఆ స్పర్శ ద్వారా అనుభవించవచ్చు. భావనా మాత్ర సంతుష్టాయే అనమాట. కాబట్టి భావం చాలా ప్రధానం అండి. ఇక్కడికి వచ్చి కూడా మనం ఇంటి విషయాలు, సినిమా విషయాలు, రాజకీయ విషయాలు స్మరిస్తే మనం గంగలో మునిగినట్టు కాదు, బురదగుంటలో మునిగినట్టే. మనం బురదగుంట దగ్గర ఉన్నప్పటికీ ఇంటి దగ్గర ఉన్నప్పటికీ కూడా భగవన్నామం చేస్తే మనం గంగలో మునిగినట్లే. కాబట్టి ఎప్పుడూ బెంగ లేకుండా రంగరంగా అనుకుంటూ ఎప్పుడు స్నానం చేసినా గంగా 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 అనుకుంటే ఎటువంటి బెంగ లేకుండా ఉంటుంది. జై శ్రీ గంగామాయకి, యమునామాయకి, అంతర్వాహిని శ్రీ సరస్వతి మాయకి
జై, జై,
జై,
జై,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పోదాం నండి.